దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు దేవాదేవుడు మనందరి కొరకు అందిస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. రూతు గ్రంథము 4వ అధ్యాయం 12వ వచనము. నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై నీవు ఖ్యాతి నొందుదువు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఇదే వాగ్దానం మనందరి జీవితాలు కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు ఈరోజు మనకు చక్కటి మాట తెలియపరుస్తున్నాడు. నీకు క్షేమాభివృద్ధి కలుగుతుంది, నీవు క్షేమాభివృద్ధి కలిగిన వ్యక్తిగా ఉంటావు. క్షేమము దాంతోపాటు అభివృద్ధి దేవుడిని కలగజేయబోతున్నాడు. అదేవిధంగా నీకు ఖ్యాతిని నేను ఇవ్వబోతున్నాను, నువ్వు ఖ్యాతిని నొందుతావు, అనగా గొప్పవాడుగా ఉన్నతమైన స్థితిలోకి స్థాయిలోకి నేను తీసుకెళ్తాను అనే మాట దేవుడు తెలియపరుస్తున్నాడు. నిజంగా ఈ మాట వింటుంటే నిజమే, నేను కూడా అంత స్థితి నాకు రావాలి, నాకు క్షేమాభివృద్ధి కలగాలి, క్షేమము అభివృద్ధి కలగాలి, ఖ్యాతి నొందాలి అని నువ్వు ఆశపడుతున్నావా? ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు, ఈ వాగ్దానాన్ని సొంతం చేస్తాడు. ఆమేన్. చూడండి, నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడు నీవు ఖ్యాతి నొందుతావు అనే మాట రూతు గ్రంథంలో బోయాజుకు సంబంధించిన మాట ఇది. బోయాజుతో ఆ ఊరి పెద్దలు అంటున్నారు, పనిచేసేటువంటి పొలంలో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా నీ దేవుడి చేతను ఆశీర్వదించబడదు గాక అనే మాట కూడా తెలియపరుస్తారు. ఆ ఊరి పెద్దలు అంటా ఉంటారు, నీ క్షేమము అభివృద్ధి కలుగును గాక, నీవు ఖ్యాతి నొందుతావు. ఈ మాటను ఎందుకు బోయాజుతోటి తెలియపరిచారంటే, ఒక యవ్వనరాలైనటువంటి రూతును ఆ యొక్క పరాయి దేశం నుంచి మోయాబు పాపపు విగ్రహారాధన సంబంధించిన దేశం నుంచి ఆ యొక్క స్త్రీని చెడు దృష్టితో చూడక ఆమెను ప్రేమించి, అనగా ఆమె కావలసినటువంటి సహాయం అందించి, ఎంత చేయవలనో అంతగా అంతకంటే ఎక్కువగా సహాయం చేసి, అప్పుడు ఆమెను ఊరి పెద్దలందరి సమక్షంలో ఆమెను వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకుంటాడండి. ఇది అండి నిజమైన ప్రేమ అంటే. ఆయన ఒక పరాయి దేశపు స్త్రీని వివాహం చేసుకోవడం అనేది చాలా ఒక అద్భుతమైన విషయం. అప్పటికి ఆమె పరిస్థితి ఎలాంటిదంటే విధవరాలు, భర్తను కోల్పోయిన స్త్రీ, ఏ ఆధారం లేదు, బీద స్థితి, పేద స్థితి, తినడానికి తినలేని స్థితి, తినడానికి తిండి కూడా లేని స్థితి. అట్లాంటి స్థితిలో ఉన్నటువంటి రూతును బోయాజు వివాహం చేసుకుంటాడు. అప్పుడు అంటారు ఊరి వారు, నీకు క్షేమాభివృద్ధి కలగాలి, నీకు ఖ్యాతి నొందాలి, ఖ్యాతి నొందుతావు అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తూ బోయాజును ప్రజలందరూ దీవించడం జరుగుతుంది. ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీతో కూడా ఈ వాగ్దానం దేవుడు తెలియపరుస్తున్నాడు. నువ్వు దేవుని దృష్టికి మంచి పని చేయగలిగినట్లయితే, మంచిది నువ్వు నీలో ఉన్నట్లయితే దేవుడు చెప్తాడు, నీకు క్షేమము అభివృద్ధి కలుగుతుంది కుమారుడా, నువ్వు కూడా ఖ్యాతి నొందుతావు, గొప్పవాడిగా అవుతావు, గొప్ప పేరు నీకు వస్తుంది అనే మాట దేవుడు నీతో కూడా తెలియపరుస్తున్నాడు. కనుక ఈరోజు నువ్వు ఎక్కడి నుంచి మాట వింటున్నా కానీ నీకు క్షేమం లేదని బాధపడుతున్నావా? నీ జీవితంలో అభివృద్ధి లేదని బాధపడుతున్నావా?
నువ్వు అనుకున్నది పొందుకోలేదని బాధపడుతున్నావా? దేవుడు ఇస్తున్న మాట నీకు ఖచ్చితంగా క్షేమం కలగబోతుంది, అభివృద్ధి కలగబోతుంది, ఖ్యాతి అనగా గొప్ప స్థితిలోని దేవుడిని తీసుకురాబోతున్నాడు. అంత గొప్ప మాట, అద్భుతమైన మాట దేవుడు తెలియపరుస్తున్నాడు కదా. నిజంగా నీకున్న పోరాటాన్ని బట్టి, నీకున్నటువంటి సమస్యలను బట్టి, నీకున్నటువంటి అనారోగ్యాన్ని బట్టి, నీకున్నటువంటి ఆ యొక్క రకరకాలటువంటి లేమిడిని బట్టి ఏం చేయాలో అర్థం కాక బాధపడుతున్నట్లయితే నా దేవుడు ఇస్తున్నటువంటి మాట నీకు ధైర్యం ఇస్తుంది. ఈ మాట వినగానే వెంటనే నీకు జరుగుతుందంటే జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ తెలియని సంతోషం, ధైర్యం కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉందో, ఎలా ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్నాడు, నీకు క్షేమం కలుగును కాక, నీకు అభివృద్ధి కలుగును గాక, నిన్ను గొప్పగా నిలబెడుదును గాక, ఖ్యాతి, పేరు ప్రఖ్యాతలు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఇంత గొప్ప మంచి మాట దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎక్కడ వెళ్ళొచ్చినా క్షేమం లేదు, ఏం పని చేసినా అభివృద్ధి లేదు, ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలనుకుంటే వెళ్ళలేకపోతున్నాను బాధపడుతున్నావా? బాధపడకు, కృంగిపోమాకు, దిగులు చెందకు. దేవుడు నీకు అంత గొప్ప వాగ్దానాన్ని ఇస్తూ ఆనాడు బోయాజును దీవించినట్టుగా దేవుడు నిన్ను కూడా దీవించబోతా ఉన్నాడు. బోయాజు తన భార్య అయిన రూతు గర్భంలో పుట్టినటువంటి కుమారుడు ఓబేదు, ఓబేదు కుమారుడు యెషయి, యెషయి కుమారుడు దావీదు, దావీదు వంశంలో పుట్టినవాడు యేసుక్రీస్తు ప్రభు. అనగా బోయాజు వంశంలో నుండి వచ్చినది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు దేవుడు. దేవునికి సమస్తమేమి కలుగును గాక. ఆమేన్. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అంటే నువ్వు తలుచుకుంటే ఏం చేయలేవు, కానీ దేవుడు తలుచుకుంటే నీ జీవితాన్ని ఏదైనా చేయగలడు. ఆనాడు లోకానికి ఒక రక్షకుడు కావాలి కనుక బోయాజును రూతును ఎన్నుకొని దేవుడు నిలబెట్టుకున్నాడు. రక్షకుడు ఉదయింపజేసి రక్షకుడు పుట్టడం జరుగుతుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీ స్థితి, నీ గతి ఏదైనా కానీ దేవుడిని చూస్తూ నిన్ను ఎన్నుకోవాలని చూస్తున్నాడు, నిన్ను ఏర్పరచుకోవాలని చూస్తున్నాడు, నీ స్థితిని మార్చాలని చూస్తున్నాడు. ఆయనకు లోబడగలిగినట్లయితే, ఆయన చెప్పినట్టు నడుచుకోగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప మిరాకిల్స్, వండర్స్ దేవుడు చేయును కాక. కనుక నీ స్థితి, నీ పరిస్థితిని చూడకు, దేవుని చూడు. దేవుడు తప్పక నీ కుటుంబాన్ని ఫలభరితంగా మార్చి అనేకులకు దీవెనకరంగా, అనేకులు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపడే విధంగా నీ జీవితాన్ని దేవుడు చేయును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, వందనాలు, స్తోత్రం. చేసిన సహాయం తెచ్చి కృప నుంచి కాపాడి రక్షించండి, స్థిరపరిచి, బలపరిచి, ఆశీర్వదించి వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా, ఆనాడు బోయాజును రూతును దీవించిన విధంగా ఈనాడు మమ్మల్ని దీవించండి, మాకు క్షేమాభివృద్ధి దయచేయండి, అయ్యా, మాకు ఖ్యాతి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. నిజంగా క్షేమం లేక, అభివృద్ధి లేక ఏడుస్తూ, దుఃఖిస్తూ, నిందిస్తూ, ఆ నిందల పాలవుతున్నట్టు మా జీవితాన్ని నువ్వు చూసి, అయ్యా, మాకున్న దుఃఖాన్ని తొలగింపజేసి, నిందలు కొట్టివేసి, మీరే మాకు సహాయం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దీవించి ఆశీర్వదించండి, కనికరించి కాపాడి రక్షించి స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించి నీ సహాయం మాకు దయచేయమని. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారందరి జీవితాల్లో మీరే ఫలభరితంగా మార్చి దీవించి కాపాడు సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుని మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన శ్రేష్టమైన నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము మా ప్రియ పరలోకమందున్న తండ్రి. Amen, amen, amen.